హలో ఆల్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు potato fry చేస్తున్నానండి. potatofry అందరికీ తెలియంది కాదు, బట్ నా స్టైల్ ఎలా చేస్తున్నానో చూపిస్తున్నాను. potatofryతో పాటు మజ్జిగ చారు కూడా చూపిస్తున్నానండి. కావాల్సిన పదార్థాలు: బంగాళదుంపనండి ఈ షేప్లో కట్ చేసుకోవాలి, ఇలా క్యూబ్స్ కింద కట్ చేసుకోవాలి. చాలామంది ఉడకపెడతారు, బట్ అవసరం లేదండి. చూసారు, ఇలా సాల్ట్ వేసిన వాటర్లో పెడితే కలర్ మారవు. పసుపు, కారం, ఉప్పునండి. అలాగే ఒక ఉల్లిపాయ స్లైసెస్ కింద కట్ చేసుకున్నాను. అలాగే వెల్లుల్లిపాయ దంచుకున్నానండి. రెండు పచ్చిమిర్చి కట్ చేసుకున్నాను. పోపులు మీ అందరికీ తెలిసిందండి, సాయమినపప్పు, ఆవాలు, జీలకర్ర అండి. అలానే కరివేపాకు అండి, ఎండుమిర్చి, ఇవి పోపు దినుసులు. అలానే ఆయిల్ అండి. ప్యాన్ హీట్ చేసుకొని ఆయిల్ వేసుకోవాలి. ఫ్రైస్కి ఆయిల్ ఎక్కువే పడుతుంది కదండి. నాకు వీడియోస్ కోసం మాత్రమే నేను ఇలా కుక్ చేస్తున్నాను. సో నాకు ఇంత కుక్ చేసుకునే టైం ఉండదు. సో వీడియోస్ కోసం మాత్రమే చూస్తున్నాను. వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ప్లీజ్ లైక్ చేయండి. అలానే చూసారు కదా, ఇలాగ ఆనియన్స్ వేసేసుకోవాలి. ఆనియన్స్, వెల్లుల్లిపాయ, పచ్చిమిర్చి ఇలా వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఇలా ఫ్రై చేసుకోవాలి. ఈ స్టైల్లో ఒకసారి చేసి చూడండి, చాలా యమ్మీగా ఉంటుంది. ట్రస్ట్ మీ, చాలా టేస్టీగా కూడా ఉంటుందండి పొటాటో. చాలామంది పొటాటో ఉడకపెట్టివే చేస్తారండి, అలా అవసరం లేదు, ఇలా కూడా చేసుకోవచ్చు ఫ్రై. మా ఈస్ట్ సైడ్ అయితే ఇలానే చేస్తారు. సో ఇప్పుడు పోపు దినుసులు కూడా యాడ్ చేసేసుకున్నాను. చూస్తున్నారు కదా, పోపులు కూడా యాడ్ చేసేసాను. ఈ పోపు అంతా బాగా వేగాలండి, ఎర్రగా వేగాలి, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేగాలి. పోపు అస్సలు మాడకూడదండి. పోపు ఎప్పుడైతే మాడుతుందో టే ఫ్రై ఫ్రై టేస్ట్ పూర్తిగా మారిపోతుంది. మనకి టేస్ట్ అంతా కూడా ఈ పోపు వేగడంలోనే ఉంటుంది. చూసారా, ఇలా గోల్డెన్ బ్రౌన్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఈ స్టేజ్లో బంగాళదుంపలు వేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా బంగాళదుంపలు వేసేసుకోవాలి. బంగాళదుంప కాబట్టి డెఫినెట్లీగా అడుగు పడుతుందండి. సో మీరు మూత పెట్టి మగ్గించుకోండి, ఎందుకంటే దుంప ఉడకాలి కదా. కొన్ని బంగాళదుంపలు తొందరగా ఉడకవు. సో ఇలా మూత పెట్టడం వల్ల అడుగు అంటుతుంది ఖచ్చితంగా. సో మీరు అడుగును రబ్ చేస్తూ ఫ్రై చేసుకోవడం ఈజీగా ఉంటుంది. సో అలానే మూత పెట్టేసుకోవాలండి. ఇప్పుడు మూత పెట్టి మగ్గిద్దాము. గ్యాస్ కూడా సిమ్లోనే పెట్టుకోండి, హై ఫ్లేమ్లో పెట్టద్దు, ఎందుకంటే దుంప పైన మాడిపోతుంది, బట్ లోపల ఉడకదు. చూసారా, ఇలా మగ్గింది కదా, ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయిందండి ఆలు. ఇప్పుడు ఈ స్టేజ్లో మసాలా వేసేసుకోవాలి. కారం, ఉప్పు, పసుపునండి. మీరు నేను కారం తక్కువ తింటాను కాబట్టి తక్కువ వేసుకున్నాను. సో మీరు కావాలితే ఇంకొంచెం ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. ఇది నా సెల్ఫ్ నేను కుక్ చేసుకుంటున్నానండి, నేను వర్క్ చేసే వాళ్ళకి కాదు, ఇది నా సెల్ఫ్ నేను కుక్ చేసుకుంటున్నాను. సో నేను కూడా కారం తక్కువే తినడం అలవాటు చేసుకున్నాను. సో అందుకే కారం తక్కువ తింటున్నాను. అలాగే ఎండుమిర్చి, పచ్చిమిర్చి వేసాం కదా, నాకైతే కారం సరిపోయింది, మీరు కొంచెం యాడ్ చేసుకోండి. చూసారా, అడుగున అంటు పడుతుంది కదా.
సో మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ ఉండండి. ఎంతో టేస్టీగా ఉండే ఆలూ ఫ్రై రెడీ. అలానే ఇప్పుడు మజ్జిగ చారు ఎలాగ చేద్దాం చూద్దామండి. మజ్జిగ చారు అందరికీ తెలిసిందే, బట్ మా నా స్టైల్లో ఎలా చేస్తారో చూడాలి. చూడండి, ఆనియన్స్ అలా స్లైసెస్ కట్ చేసుకున్నాను. అలాగే వెల్లుల్లిపాయ అండి, కరివేపాకు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, అలానే పోపు దినుసులు అండి, మెంతులు, ఆవాలు, జీలకర్ర, సాయమినపప్పు, శనగపప్పు కూడా ఉంటే వేసుకోండి, నా దగ్గర లేదు. అలాగే మజ్జిగలో కొంచెం కారము, పసుపు, సాల్ట్ వేసి కొంచెం వాటర్ వేసుకుని నాకు ఎంత థిక్ కన్సిస్టెన్సీ కావాలో నేను అంతే కలుపుకున్నానండి. మీరు కూడా అలా కలుపుకోండి. ఇప్పుడు ప్యాన్ హీట్ చేసుకోవాలి. ప్యాన్ హీట్ చేసుకుని ఆయిల్ వేసుకోవాలి. చూడండి, ప్యాన్ హీట్ అయింది కదా, ఇప్పుడు ఆయిల్ వేసుకోవాలి. ఈ మజ్జిగ చారుకు కూడా ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుందండి. మన ఇండియా ఫుడ్ మన ఇండియా ఫుడ్స్ అనేటప్పటికి కొంచెం ఆయిల్ మనం ఎక్కువే తీసుకుంటాము. సో దాని ద్వారానే టేస్ట్ వస్తుంది. సో ఆయిల్ హీట్ ఎక్కిందండి. ఇప్పుడు పోపు దినుసులు వేసుకోవాలి. పోపు బాగా ఎర్రగా వేగాలండి, అలానే బ్లాక్గా మాడిపోకూడదు, ఎర్రగా మాత్రమే వేగాలి. చూసారు కదా, ఈ స్టేజ్లో ఆనియన్స్ వేసేసుకోవాలి. ఆనియన్స్ వెల్లుల్లిపాయ రెండునండి. కొంతమంది మజ్జిగ చారులో వెల్లుల్లిపాయ వేయరు, బట్ వెల్లుల్లిపాయ వేసి చూడండి, చాలా బాగుంటుంది. ఈవెన్ మనకి గ్యాస్ ప్రాబ్లం ఉన్న అరుగుదలకి కూడా బాగుంటుంది. కొంతమంది మజ్జిగ చారులో అసలు ఉల్లిపాయ కూడా వేయరండి, బట్ ఉల్లిపాయ వేస్తే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది కూడా నా సెల్ఫ్ నేను కుక్ చేసుకుంటున్నానండి. సో వన్ వన్ పెరుగు కప్ మాత్రమే తీసుకున్నాను. ఉల్లిపాయలు వేసేసాకండి, అలానే వెల్లుల్లిపాయ, ఎండుమిర్చి, పచ్చిమిర్చి రెండు వేసేయాలి. చూసారా, ఇలా ఎర్రగా వేగాలి. పోపు మాడకూడదండి, ఎర్రగా మాత్రమే వేగాలి. ఇప్పుడు ఈ స్టేజ్లో మనం ముందు తీసుకున్న పెరుగు వేసేయాలండి. పెరుగు వేయగానే గ్యాస్ కట్టేస్తారండి, బట్ అవసరం లేదు. సిమ్లో ఉంచి మీరు పెరుగు కొంచెం మరగనివ్వండి. చాలామంది పెరుగుకి హీట్ తగిలితే విరిగిపోతుంది అంటారు కదా, అస్సలు విరగదండి, ట్రస్ట్ మీ. మీరు ఇలా సిమ్లో పెట్టండి, ఫ్లేమ్ బాగా సిమ్లో పెట్టి చూసారా, ఇలా సిమ్లో పెట్టుకొని మీరు మరిగించండి. చారుని కలుపుతూ ఉండండి, అప్పుడు పెరుగు అసలు తరకల కింద విడదు. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. చూసారు కదా, ఎంతో టేస్టీగా యమ్మీగా ఉంటుంది. ఇదైతే ఈరోజు నా లంచ్ అయితే ఇదండి. Thank you for watching.